నమస్తే అండి అందరికీ, welcome to our channel Podarillu by IPS. ఎప్పుడూ ఒకేలా కాకుండా బెండకాయ కర్రీని ఈ విధంగా చేసుకోండి. బెండకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. పావు కిలో బెండకాయలు తీసుకున్నానండి. కడిగి ఈ విధంగా ముక్కలు చేసుకోవాలి. కావాలంటే మీకు చిన్న ముక్కలైనా కట్ చేసి పెట్టుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయిన తర్వాత బెండకాయ ముక్కల్ని అందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా మనకి ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి ముక్కల్ని అందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్లోకి రావాలండి. ఇలా వచ్చిన తర్వాత పసుపు, మీకు సరిపడా కారం, ఉప్పు, అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఫ్రెష్గా ఉన్న పెరుగును తీసుకొని మెత్తగా చేసుకొని పెరుగు కూడా అందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 2 టమాటాలు గుజ్జుగా చేసుకొని ఆ గుజ్జు కూడా అందులోకి వేసుకొని మూత పెట్టుకొని మీడియం మంట మీద మగ్గనివ్వండి. ఈ విధంగా మనకి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత ఈ బెండకాయ ముక్కల్ని అందులోకి వేసుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వండి. ఈ విధంగా మనకి మగ్గిన తర్వాత ఒక పెద్ద గ్లాస్ వాటర్ పోసుకోవాలి. మూత పెట్టుకొని మీడియం మంట మీద మగ్గనివ్వండి. లాస్ట్లో ఈ విధంగా మనకి అయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే బెండకాయ మసాలా కర్రీ రెడీ.